ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో తులారాశి వారికి 10, 11, 12 తేదీలలో మొత్తం 3 రోజులు మీ వ్యక్తిత్వంలో సహజంగా ఉన్న సమతుల్యత, శాంతి, న్యాయం, సృజనాత్మకత ఇవన్నీ మరింత బలోపేతం అవుతూ ప్రతి పరిస్థితిని మీరు నెమ్మదిగా కాని స్పష్టంగా అర్థం చేసుకుని ముందుకు వెళ్లే అవకాశం బలంగా చూపిస్తాయి. 10వ తేదీనాడు మీకు అనుకున్న పనుల్లో ఆలస్యాలు ఉన్నప్పటికీ చివరికి మీ నిర్ణయాలు సరైనదే అని చుట్టుపక్కల వారు గుర్తిస్తారు. ఇంట్లో పెద్దల మాటల్లో కొంచెం ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు మర్యాదగా మాట్లాడితే ప్రతి విషయం సులభంగా పరిష్కారమవుతుంది. ప్రేమ విషయాల్లో భాగస్వామి మీపై నమ్మకం పెంచుకుంటూ భావాలను స్పష్టంగా వెల్లడించే రోజు ఇది. ఉద్యోగంలో ప్రాజెక్టులు ముందుకు పోతూ మీకు మీ ప్రతిభను చూపే అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక అంశాలలో చిన్న లాభాలు కనిపించవచ్చు. ఆరోగ్యంలో అలసట ఉండొచ్చు, కనుక నీరు ఎక్కువగా తాగడం మంచిది. 11వ తేదీనాడు తులారాశివారికి ప్రత్యేకంగా మంచి సమయం. ఎందుకంటే ఈరోజు మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఎవరితో మాట్లాడినా వారు మీ నిర్ణయాలను గౌరవిస్తారు. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, కొత్త ప్రణాళికలు ఇవన్నీ మీకు దగ్గర పడతాయి. ప్రేమలో ఒప్పందాలు, సంభాషణలు మెరుగవుతాయి. భాగస్వామి మీపై మరింతగా ఆకర్షితుడవుతాడు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల ప్రశంసలు రావచ్చు. వ్యాపారంలో ఒక్కసారిగా పురోగతి కనిపిస్తుంది. ఎవరో ఒకరు మీకు సహాయం చేసే అవకాశం కూడా ఉంటుంది. డబ్బు విషయాల్లో తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా మారతాయి. కుటుంబంలో మంచి వార్తలు వినిపించవచ్చు. ప్రయాణాలు కూడా సూచించబడతాయి. 12వ తేదీనాడు మీకు అత్యంత శుభప్రదమైన సంకేతాలు కనిపిస్తాయి. మీకు ఎదురయ్యే ప్రతి చిన్న సమస్య కూడా మీ వివేకంతో సులభంగా పరిష్కారమవుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ వ్యక్తిగత నిర్ణయాలు కొత్త దారులు తెరుస్తాయి. ప్రేమలో భాగస్వామి మీకు అనుకోని సర్ప్రైజ్ ఇవ్వచ్చు. వివాహం గురించి ఆలోచించేవారికి మంచి చర్చలు మొదలవుతాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారంలో పెద్ద ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా మీకు లాంగ్ టర్మ్ లాభాల దారి తెరుచుకుంటుంది. ఇంట్లో శాంతి వాతావరణం నెలకొంటుంది. స్నేహితులు మీతో సమాధానంగా మాట్లాడుతారు. రోజువారీ పనుల్లో మీకు శుభఫలితాలు లభిస్తాయి. మొత్తం 3 రోజుల్లోనూ తులారాశివారికి శుభం, శాంతి, పురోగతి, ఆత్మవిశ్వాసం, ప్రేమాభివృద్ధి ఇవన్నీ మంచి స్థాయిలో లభించి మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే శుభమైన రోజులవుతాయి.
ఈ 3 రోజులలో కూడా కలిసి వచ్చే గ్రహస్థితులు మీ జీవితంలోని ప్రతి అంశాన్ని మరింత స్థిరపరుస్తూ మీలో ఉన్న సహజ సౌందర్యం, సమతుల్యత, మానసిక ప్రశాంతత, నిర్ణయాల స్పష్టత ఇవన్నీ బలంగా బయటపడేలా చేస్తాయి. ప్రత్యేకంగా 10వ తేదీనాడు మీరు తీసుకునే చిన్న నిర్ణయాలే భవిష్యత్తులో పెద్ద మార్పులకు కారణమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉదయం సమయంలో కొన్ని అనుకోని అడ్డంకులు ఎదురైనా మీరు మాట్లాడే తీరు, ఆలోచించే తీరు, స్పందించే తీరు చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటుంది. కుటుంబంలో చిన్నపాటి అలజడి వచ్చినా మీరు చెప్పే ఒక మాటతో పరిస్థితి సర్దుమణుగుతుంది. ఆస్తి, భూమి, చట్టపరమైన విషయాల్లో ఆలస్యాలు తగ్గి ముందడుగు వేయగలుగుతారు. ప్రేమలో భాగస్వామి మీ నుండే ధైర్యం ఆశిస్తాడు. మీరు చెప్పే మాటలు అతనికి ఓదార్పు ఇస్తాయి. ఉద్యోగంలో ముఖ్యంగా కళాత్మకత, డిజైన్, కమ్యూనికేషన్, మీడియా, మేనేజ్మెంట్ లాంటి రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశం లభిస్తుంది. కొంతకాలంగా అనుకున్న పనులు వేగంగా పూర్తవుతాయి. డబ్బు విషయంలో చిన్నపాటి పెండింగ్లు క్లియర్ అవుతాయి. ఆరోగ్యంలో అలసట, తలనొప్పి ఉండొచ్చు. 11వ తేదీనాడు మీకు కలిగే శుభఫలాలు ఇంకా బలంగా ఉంటాయి. ఈరోజు మీలో ఉన్న దౌత్యపటిమ, వినయపూర్వక స్వభావం, సంబంధాలను సాఫల్యంగా నడిపే తీరు ఇవన్నీ ప్రత్యేకంగా వెలుగుతాయి. కొత్త వ్యక్తులు, కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. దూరంగా ఉన్నవారి నుండి శుభవార్తలు వినిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంస, సహచరుల సహకారం, కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశముంది. డబ్బు విషయంలో అకస్మాత్తుగా వచ్చిన లాభాలు మీ ఆత్మవిశ్వాసం పెంచుతాయి. ఇంట్లో సఖ్యత, నవ్వులు, ఉత్సాహం పెరుగుతాయి. కుటుంబ సభ్యులు మీపై ఆధారపడతారు. ప్రేమలో ఉన్నవారికి అత్యంత అద్భుతమైన రోజు. అపార్థాలు తొలగి మళ్లీ దగ్గరయ్యే సమయం వస్తుంది. మీ హృదయానికి నచ్చిన వ్యక్తితో కొత్త దశ మొదలయ్యే అవకాశముంది. 12వ తేదీనాడు మీ రాశికి అత్యంత శుభకరమైన గ్రహస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు మీరు చేసే ప్రతి పని వేగంగా, విజయవంతంగా సాగుతుంది. ఉదయం నుంచే మానసిక శాంతి, శారీరక శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాత పనులు పూర్తవుతాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వ్యాపారం చేసేవారికి పెద్ద మొత్తంలో లాభాలు రావచ్చు. ఉద్యోగంలో పదోన్నతి, వేతన పెరుగుదల, కొత్త బాధ్యతలు లేదా కొత్త ప్రాజెక్టు అవకాశాలు లభించవచ్చు. ప్రేమ, కుటుంబం సంబంధాల పరంగా ఈ రోజు మీకు సంతోషభరితంగా ఉంటుంది. భాగస్వామి మీపై మరింత ప్రేమ చూపిస్తాడు. మీ మాటలు అతనికి శాంతిని ఇస్తాయి. ఆర్థిక విషయాల్లో కొత్త పెట్టుబడులు, సేవింగులు ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. ఆరోగ్యం పరంగా కూడా శుభం. చిన్నపాటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ 3 రోజులు మొత్తం కలిసి చూస్తే తులారాశివారికి మానసిక శాంతి, వ్యక్తిత్వం మెరుగవడం, సంబంధాలు బలపడడం, ఉద్యోగంలో పురోగతి, డబ్బు లాభాలు, కుటుంబ శాంతి, ప్రేమాభివృద్ధి ఇలా అన్ని వైపులా ఆశాజనకమైన, శుభప్రదమైన సమయం నిలుస్తుంది. ఇప్పటికే శుభప్రదంగా ఉండగా ఈ 3 రోజుల ప్రభావం మరింత లోతుగా, మరింత శక్తివంతంగా ఎలా పనిచేస్తుందో పెద్దగా, విపులంగా, ఇంకా వివరంగా కొనసాగితే ఈ రోజుల్లో మీ జీవితంలోని ప్రతి అంశం ఎంతో సున్నితంగా కానీ స్థిరంగా ఎదగడం ప్రారంభిస్తుంది. 10వ తేదీ మీలో దాగి ఉన్న సహనం, సహజ నైపుణ్యం, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఇవన్నీ మరింత పదును పెరుగుతాయి. ఉదయం వేళల్లో కొంచెం ఒత్తిడి లేదా సందిగ్ధత ఉన్నట్టయినా మధ్యాహ్నానికి మీ ఆలోచనలు క్రమబద్ధంగా మారి మీ పనుల్లో స్పష్టత వస్తుంది. ముఖ్యంగా మీరు చేపట్టిన పనులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
కుటుంబ సభ్యులతో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా మీరు శాంతంగా మాట్లాడితే అవి క్షణాల్లో పరిష్కారమవుతాయి. ప్రాయోగికంగా ఆలోచించే గుణం మీలో బలపడుతుంది. కళల మీద ఆసక్తి ఉన్నవారికి ఈరోజు సృజనాత్మక ఆలోచనలు విపరీతంగా వస్తాయి. ప్రేమ జీవితంలో మీరే ముందుగా ప్రారంభించే సంభాషణ మీకు, భాగస్వామికి ఎంతో దగ్గరితనం తెస్తుంది. పని ప్రదేశంలో చెప్పిన మాట స్పష్టంగా ఉంటే మీ ప్రతిభను పెద్దవారు కూడా గుర్తించే సమయం ఇది. 11వ తేదీ నాడైతే మీకు ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉండి ఎవరితో మాట్లాడినా వారు మీ మాటను ఓర్పుతో వినే రోజు. మీ ఆత్మవిశ్వాసం మీ ముఖంలోనే ప్రతిబింబిస్తుంది. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది మీకే కాదు, చుట్టుపక్కల వారికి కూడా ఉపయోగపడే విధంగా మారుతుంది. మీకు తెలిసి తెలియకుండానే మీ దారిలో అవకాశాలు స్వయంగా వచ్చి చేరతాయి. ప్రేమలో భాగస్వామితో మీరు కలిగి ఉన్న బంధం మరింత లోతుగా మారుతుంది. ఇద్దరి మధ్య ముందు ఉన్న అపార్థాలు పూర్తిగా తొలగిపోతాయి. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి కొత్త దారులు తెరుచుకుంటాయి. ఉద్యోగంలో ఆసక్తికరమైన కొత్త పనులు మీకు అప్పగించే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి కొన్ని ముఖ్యమైన చర్చలు ప్రయోజనకరంగా ముగుస్తాయి. డబ్బు సంబంధమైన విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలానికి మంచే ఫలితాలు ఇస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా మీరు శాంతి, సంతృప్తి అనుభవించే రోజు ఇది. 12వ తేదీ నాడైతే ఈ 3 రోజులలో అత్యుత్తమమైన శుభ సమయం మీకు లభిస్తుంది. మీ జీవితంలో నిలకడగా ఎదగడానికి ఈ రోజు ఒక ముఖ్యమైన మలుపు తీసుకురాగలదు. మీరు చేసిన సేవ, మీ మంచి మనసు, మీ శ్రద్ధ, మీ ప్రతిభ ఇవన్నీ గుర్తింపు పొందే రోజు. ఇంట్లో ఆనందం నిండిన వాతావరణం ఉంటుంది. ఎవరో ఒకరు మీకు మంచి వార్త చెప్పొచ్చు. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఒక పని చివరకు పూర్తవుతుంది. ప్రేమ జీవితంలో భాగస్వామి హృదయం మీ వైపు మరింతగా ఆకర్షితమవుతుంది. ఉద్యోగంలో పదోన్నతి లేదా ఒక ప్రత్యేక బాధ్యత మీ చేతికి వచ్చే అవకాశం గణనీయంగా ఉంటుంది. వ్యాపారంలో పెద్ద ఒప్పందాలు కుదిరే సూచనలతో పాటు ఆర్థికపరంగా మీరు ఎంతో స్థిరమైన దిశలో అడుగులు వేస్తారు. ఆరోగ్యంగా కూడా ఈ రోజు మీలో ఉత్సాహం పెరుగుతుంది. ఏ పని చేసినా సులభంగా పూర్తవుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీ లక్ష్యాలు మీకు దగ్గరవుతాయి. మొత్తంగా ఈ 3 రోజులు తులారాశి వారికి జీవితంలో శుభసూత్రాలు, సంతోషం, అభివృద్ధి, విజయాలు, ప్రేమ, ప్రశాంతత మరియు మంచి శక్తులు నిండిన అత్యంత శుభదాయకమైన రోజులు అవుతాయి.
డిసెంబర్ నెలలో తులారాశి వారికి 10, 11, 12 తేదీల్లో మరింత విస్తారంగా జరిగే గ్రహగతులు మీ మనస్సు, ఆలోచనలు, నిర్ణయాలు, సంబంధాలు, పనులు అన్నింటికీ ప్రత్యేకమైన శక్తిని అందిస్తాయి. ఈ 3 రోజులు మీకు సాధారణంగా తెలియని అంతర్గత బలం, స్పష్టత, శాంతి, ఆత్మవిశ్వాసం, దయ, ఆకర్షణ ఇలా అనేక గుణాలు అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తాయి. 10వ తేదీనాడు ఉదయం నుంచి మీలో కొద్దిగా ఒత్తిడి, కొంత గందరగోళం ఉన్నప్పటికీ మీరు మధ్యాహ్నం తర్వాత తీసుకునే నిర్ణయాలు చాలా సరిగ్గా ఉంటాయి. ముఖ్యంగా అర్థవంతమైన సంభాషణలు జరిపే అవకాశాలు ఎక్కువ. ఎవరి మాట్లాడినా మీ మాట వినిపిస్తుంది. ఇంట్లో మీరు చెప్పే మాటకు విలువ పెరుగుతుంది. ఒక చిన్న అపార్థం ఉన్నా అది మీయే శాంతమైన ధోరణితో వెంటనే పరిష్కారమవుతుంది. ప్రేమ విషయాల్లో భాగస్వామి మీ నిజాయితీ, మీ మంచి మనసు గుర్తించి మీపై మరింతగా ఆకర్షితుడవుతాడు. వృత్తిరంగంలో మీ పనితీరును గమనించేవారు మీ మీద నమ్మకం పెంచుకుంటారు. ఒక ముఖ్యమైన ఆలోచన మీ దారిలోకి వచ్చే అవకాశం ఉంది. అది రాబోయే వారాల్లో పెద్ద ప్రయోజనాన్ని ఇస్తుంది. ఆర్థికంగా చిన్నదైనా శుభప్రవాహం మొదలవుతుంది.
ఆరోగ్యంలో మనసుకు శాంతినిచ్చే పనులు చేయడం ఉత్తమం. 11వ తేదీనాడు గ్రహాలు మీకోసం ప్రత్యేకంగా అనుకూల స్థితిలో ఉంటాయి. ఇవాళ మీ మాట, మీ నడవడి, మీ నిర్ణయాలు చుట్టూ ఉన్నవారిని సానుకూలంగా ప్రభావితం చేస్తాయి. ఉదయం నుంచే మీలో ఉత్సాహం పెరుగుతుంది. ఏ పని చేసినా మీకు మద్దతుగా ఎవరో నిలబడతారు. కొత్త పనులు, కొత్త ఆలోచనలు, కొత్త సంబంధాలు ఇవన్నీ మీకు శుభం తీసుకొస్తాయి. ప్రేమలో మీరు అనుకున్న విధంగా విషయాలు జరుగుతాయి. భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక మంచి అవకాశం దూరం నుంచి వచ్చినా అది మీ భవిష్యత్తు మారుస్తుంది. వ్యాపారంలో మీరు గతంలో ఎదుర్కొన్న సమస్యలు సడన్గా తొలగిపోతాయి. డబ్బు విషయాల్లో మీరు ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు సఫలమవుతాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఎవరో ఒకరు మీతో మనసుకు హత్తుకునే విషయం మాట్లాడడం వల్ల మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణంలో కూడా మంచి పరిచయాలు ఏర్పడవచ్చు. 12వ తేదీనాడు మీకు శ్రేయస్సు, సమృద్ధి, ఆనందం, శాంతి ఇవన్నీ సమానంగా లభిస్తాయి. ఈరోజు మీరు అనుకున్న అన్ని పనులు అనుకున్న దానికంటే బాగా సాఫీగా పూర్తవుతాయి. మీ ఆలోచనల్లో స్పష్టత పెరిగి కొత్త దారులు కనిపిస్తాయి. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తుకు మంచి పునాది వేస్తుంది. ప్రేమలో భాగస్వామి మీకోసం ప్రత్యేకంగా ఏదో ప్లాన్ చేసి ఉండవచ్చు. కుటుంబంలో పెద్దలు మీపై సంతోషంగా ఉంటారు. వృత్తిరంగంలో మీ పనితీరుకు సంబంధించిన మంచి వార్తలు రావచ్చు. ఒక పదోన్నతి, ఒక ప్రాజెక్టు బాధ్యత లేదా ఒక ప్రోత్సాహకరమైన సమాచారం మీ రోజును మరింత శుభంగా మార్చగలదు. వ్యాపారంలో పెద్ద ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. డబ్బు విషయాల్లో మీకు ముందుగా ఊహించని లాభం రావచ్చు. ఆరోగ్యం మంచి స్థాయిలో ఉంటుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం మీ రోజును మరింత శోభయమానంగా మార్చుకుంటుంది. ఈ 3 రోజులు మొత్తం తులారాశివారికి శాంతి, శుభం, పురోగతి, ప్రేమాభివృద్ధి, ఆర్థిక లాభం, కుటుంబ సమన్వయం, వృత్తిలో ఉన్నత స్థాయి, అంతర్ముఖ శాంతి ఇవన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. మీకు వచ్చే ఈ శుభప్రవాహాన్ని సద్వినియోగం చేసుకుంటే రాబోయే రోజులు మరింత వెలుగులు నింపుతాయి.